ప్రస్తుతం ఇటలీలో శృతి హాసన్తో రొమాన్స్ చేస్తూ తన పాటల చిత్రీకరణ వేగవంతం చేసిన కాటమరాయుడు యూనిట్కు ఒక రెండు ప్రశ్నలకు సమాధానాలు దొరకకపోవడంతో తీవ్ర టెన్షన్లో ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది. ఈ మూవీని మొదట్లో ఈ నెల 29న విడుదల చేద్దామని భావించిన pawan ఇచ్చిన స్పష్టమైన సూచనతో ఈ మూవీని మార్చి 24న విడుదల చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ మూవీని భారీ రేట్లకు కొనుక్కున్న బయ్యర్లలో కొన్ని వర్గాలకు మాత్రం ఈ మూవీని ఈ నెల 24న కాకుండా ఈ నెల 29న విడుదల చేయమని అడుగుతున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. దీనికి కారణం మార్చి 29న ఉగాది వస్తే ఆ తర్వాత వారంలో శ్రీరామనవమి, గుడ్ ఫ్రైడే లాంటి వరుస సెలవులు రెండవ వారంలో వస్తున్న నేపథ్యంలో కాటమరాయుడుకు డివైడ్ టాక్ వచ్చిన మొదటి వారమంతా pawan స్టామినాతో కలెక్షన్స్, రెండో వారమంతా హాలిడే సీజన్తో కలెక్షన్స్ వస్తాయి కాబట్టి అన్ని విధాలా ఉగాది సెంటిమెంట్ ఈ మూవీకి మంచిది అని వాదిస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. దీంతో ఈ సినిమా రిలీజ్ డేట్ కు సంబంధించి కొంత అయోమయం ఈ సినిమా దర్శక నిర్మాతలను pawan ను వెంటాడుతున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. అయితే ఇదిలా ఉండగా ఈ మూవీ రెండో సాంగ్ కూడా బయటకు రావడానికి రంగం సిద్ధమైంది. ఇప్పటికే మిరా మిరా మీసం అంటూ హీరో ఎలివేషన్ సాంగ్ కు విపరీతమైన స్పందన వచ్చిన నేపథ్యంలో ఈ మూవీ రెండవ సాంగ్ ను ఈ రోజు కానీ లేదంటే రేపు కానీ విడుదల చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఏ పాట విడుదల చేయాలన్నది మాత్రం ఇంకా డిసైడ్ కాలేదు అన్న వార్తలు వస్తున్నాయి. పాటలన్నీ రెడీగా ఉన్న వాటిలో ఏది ముందు ఏది వెనుక అన్న సమస్య కూడా ఉందని టాక్ వినిపిస్తోంది. pawan తన మూవీ పాటల చిత్రీకరణ ముగించుకొని ఈ నెల 14న భాగ్యనగరం చేరుకుంటాడు. దీంతో ఈ మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కు 18న నిర్వహించడానికి ఏర్పాట్లు మొదలు పెట్టేశారు అని తెలుస్తోంది. తెలుస్తున్న సమాచారం మేరకు ఈ మూవీ ఫస్ట్ హాఫ్ మొత్తం వర్క్ ఫినిష్ అయిపోయింది. ప్రస్తుతం సెకండ్ హాఫ్ పని మీద నిర్మాత శరత్ మరార్ బిజీగా ఉన్నాడని తెలుస్తోంది. ఈ సినిమా ఎడిటింగ్ పూర్తి చేయడం కోసం శరత్ మరార్ తాను ఇటలీ వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయాడని కూడా అంటున్నారు. దీనితో ఏదైనా అనుకోని కారణాలు ఎదురైతే తప్ప ఈ మూవీ pawan సూచనలకు అనుగుణంగా ఈ నెల 24న విడుదల ఖాయమని అంటున్నారు.